నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరప్రదేశ్లో పది స్థానాలకు సంబంధించి ఎన్నికల ఫలితాలు ఉత్కంఠను రేపుతున్నాయి. ఒక్కసారిగా బీజేపీ చరిష్మా తగ్గిపోయింది, యోగి ఆదిత్యనాథ్ చరిష్మా తగ్గిపోయింది. అక్కడ ఆ ప్రతి చోట కూడా ముస్లిం జనాభా పెరిగిపోయింది. పెరిగిపోయిన ముస్లిం జనాభా ఒక పార్టీకి మద్దతు తెలుపుతుంది, ఆ పార్టీ కూడా ఆ వర్గం ఓట్ల కోసం పరితపిస్తుంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో ఉత్తరప్రదేశ్లో యోగి చరిష్మాకు బీజేపీ చరిష్మాకు ఎలాంటి విలువ లేదు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ ఎన్నికల ఫలితాలు అనేవి మరొకసారి కాషాయ జెండాకి జిందాబాద్ కొట్టినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం తొమ్మిది స్థానాలకు గానీ ఇక్కడ ఎన్నికలు జరిగాయి. ఈ నేపథ్యంలో ఏడు స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో కొనసాగుతోంది. అంటే యోగి ఆదిత్యనాథ్ పరిపాలనను, కాషాయ జెండాను ఉత్తరప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత పార్లమెంట్ లో ఈసారి ఆ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా వచ్చాయో మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో ఆ హిందువులలో ఐక్యత పోయింది, ముస్లిం సామాజిక వర్గం మొత్తం గుంపగత్తాగా కాంగ్రెస్ వైపు మళ్ళింది. ఈ నేపథ్యంలోనే ఉత్తరప్రదేశ్ లో ఆ బీజేపీ చరిష్మా తగ్గిపోయింది అంటూ కూడా వార్తలు రావడం మనం చూసాము. కానీ ఉత్తరప్రదేశ్ లో ఆ U P C M Yogi Adityanath bulldozer బాబాగా అక్కడ చేస్తున్న ప్రక్షాళన అనేది ప్రజలకు మరింత చేరువ చేసిందే కానీ దూరం చేయలేదు అంటూ ఎన్నికల ఫలితాలు అయితే చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. మొత్తం తొమ్మిది స్థానాల్లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయనట్టుగా ఏడు స్థానాలలో ఆ బీజేపీ ముందంజలో కొనసాగుతోంది. మనం చూడొచ్చు, యూపీకి సంబంధించి, ఉత్తరప్రదేశ్ కి సంబంధించి ఎస్పెషల్లీ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తారుమారు తర్వాత అక్కడ ఆ సోషల్ మీడియా వేదికగా చాలా యూపీకి సంబంధించి, బీజేపీకి సంబంధించి, యోపి యోగి ఆదిత్యనాథ్కి సంబంధించి చాలా విషయాలు సోషల్ మీడియాలో వచ్చాయి. యోగి ఆ మొండి వైఖరి, ఒకే విధానం అనేది ముస్లిమ్స్ ని బీజేపీకి దూరం చేస్తుంది అని, అలాగే ముస్లిం ఓట్లు ఎప్పటికీ బీజేపీకి పడవని, ఉత్తరప్రదేశ్ లో ముస్లిం జనాభా పెరిగిపోతున్న నేపథ్యంలో ఈసారి బీజేపీ అధికారంలోకి రావడం కష్టమేనని, జరగబోతున్న పది అసెంబ్లీ స్థానాలు అంటే తొమ్మిది స్థానాల్లో కూడా ఈసారి ఇండి కూటమికి ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉంది అంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇవన్నీ కూడా తప్పు. ప్రజలు జాతీయవాదాన్ని, జాతీయ భావజాలానికి ఎప్పుడైనా సరే జిందాబాద్ కొడతారు. యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ బాబా విధానము అనేది ఉత్తరప్రదేశ్ ప్రజలకు మరింత చేరువైందే కానీ దూరం కాలేదు అంటూ కూడా చాలా క్లియర్ గా అర్థమవుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో తొమ్మిది స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో ఏడు స్థానాల్లో బీజేపీ ముందంజలో ఉంది. ఏడు స్థానాల్లో కూడా బీజేపీ గెలవబోతోంది. ఇది ఒక సంచలనం అని చెప్పొచ్చు. ఉత్తరప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి మాత్రం కొంత ఉత్కంఠగా ఎదురు చూశారు. అంటే మహారాష్ట్ర, జార్ఖండ్ లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఏ విధంగా అయితే చూసారో ఉత్తరప్రదేశ్ ఎన్నికల ఫలితాల గురించి కూడా ప్రజలు అదే విధంగా చూశారు. ఏడు స్థానాల్లో బీజేపీ రావడం అనేది కొంత ఆశ్చర్యాన్ని అలాగే కొంత ఆసక్తిని కూడా రేకెత్తించింది అని చెప్పొచ్చు. ఉత్తరప్రదేశ్ బీజేపీ మీద వస్తున్న అపోహలన్నింటినీ కూడా ఈ ఎన్నికల ఫలితాలు అనేవి తుడిచేశాయని చెప్పొచ్చు. ఇలాగే ఇక ఇటు మహారాష్ట్ర విషయానికి వస్తే కూడా మహారాష్ట్రలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంతగా రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు రెండు వందల ఇరవై ఎనిమిది స్థానాల్లో ఇటు మహాయుతి కూటమి లీడ్ లో ఉండడము అనేది, అలాగే బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించబోవడము అనేది కూడా ఆ ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్ ని మించి, అంచనాలకు మించి సీట్లను గెలుచుకోవడము అనేది అక్కడ ఉన్న బీజేపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపితే జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు కొంత నిరుత్సాహాన్ని ఇస్తున్నాయని చెప్పొచ్చు.
ఇరవై ఎనిమిది స్థానాల్లో ఎన్డీఏ కూటమి లీడ్లో ఉంటే యాభై స్థానాలలో ఇండి కూటమి లీడ్లో ఉంది. మూడు స్థానాల్లో అదర్స్ లీడ్లో ఉన్నట్టుగా కూడా కొనసాగుతోంది. జార్ఖండ్ ఎన్నికల ఫలితాలే క్షణక్షణం సీట్లు మారిపోతూ ఉన్నాయి. మనం ఎన్నికల ఓట్ల లెక్కింపు మొదలైనప్పుడుగా చూస్తే ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీ దిశగా ఉండి ఆ తర్వాత కొద్ది కొద్దిగా మెజారిటీ తగ్గించుకుంటూ ఎన్డీ కూటమి లీడ్లోకి వచ్చింది. సో జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు కొంత ఆ నిరుత్సాహాన్ని ఇచ్చినప్పటికీ ఇటు ఉత్తరప్రదేశ్ అలాగే అటు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు అనేవి బీజేపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయని చెప్పొచ్చు. అయితే జార్ఖండ్ ఎన్నికల ఫలితాల విషయంలో చాలా వరకు ఊహించొచ్చు, ఎందుకంటే సొరెన్ అరెస్ట్ అనేది చాలా సింపతిని క్రియేట్ చేసింది. అండ్ గిరిజన ఓట్లకు సంబంధించి మత మార్పిడి, ఇక్కడ క్రిస్టియానిటీ చాప కింద నీరులా ఉంటుంది. ఎన్డీఏ కూటమి అక్కడికి వస్తే ఈ క్రిస్టియన్ మిషనరీ సంస్థల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది తెలుసు. ఇప్పటికే అస్సాం సీఎం కానీ మధ్యప్రదేశ్ సీఎం కానీ యాదవ్ మోహన్ యాదవ్ అని ఇలా ఎక్కడెక్కడైతే బీజేపీ అధికారంలో ఉందో అక్రమ మత మార్పిళ్లకు అలాగే ఆ మత మార్పిళ్లకు కావాల్సిన చట్టాలను ఎవరైతే అక్రమ మత మార్పిళ్లు చేస్తుంటారో, మత మార్పిళ్లకు సంబంధించి ప్రోత్సహిస్తుంటారో వాళ్ళకు కఠిన చర్యలు తీసుకునే చట్టాలను తీసుకోవడం రావడమే కాదు, బుల్డోజర్లు దింపుతున్న విధానం అనేది అక్కడ అక్రమ మత మార్పిళ్లు గాళ్ళు బీజేపీకి పట్టం కట్టడానికి ససేమిరా అంటారు. జార్ఖండ్ ఎన్నికల ఫలితాల్లో దీని మీద కూడా ఈ విషయం కూడా ప్రభావం చూపుండొచ్చు అని అంటున్నారు. జార్ఖండ్ ఫలితాలు ఆ క్షణక్షణం ఉత్కంఠను రేపుతున్న ఉత్తరప్రదేశ్ ఎన్నికల ఫలితాలు అనేవి బీజేపీ యూపీ బీజేపీకి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయని చెప్పొచ్చు. అంతేకాదు ఆ ప్రధాని రేస్ లో ఎవరు ఉండబోతున్నారు అంటే మోదీ తర్వాత ఖచ్చితంగా అర్హత అంత కలిగిన వ్యక్తిగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ పేరు వినిపిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మన పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొంత ఆ పేరు, దాంతోపాటు ఆ మోదీకి యోగికి మధ్య గ్యాప్ వచ్చిందని, యోగి ఆదిత్యనాథ్ మీద నమ్మకం పోతుందని, ఇలా ఆ కొన్ని ఎస్పెషల్లీ తమ్నైల్ తో సోషల్ మీడియాలో ప్రాపగండా చేసిన వాళ్ళందరికీ కూడా ప్రజలకు కానీ బీజేపీకి కానీ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధి విధానాల మీద ఎలాంటి ఆ చెడు చూపు లేదని ఖచ్చితంగా ఆదరిస్తున్నారు అని చెప్పడానికి ఎన్నికల ఫలితాలు ఉపయోగపడ్డాయని చెప్పొచ్చు. మరి ఉత్తరప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై మీ అభిప్రాయం ఏంటి? యోగి ఆదిత్యనాథ్ మోదీ తర్వాత ప్రధానమంత్రి రేసులో ఉన్నారా? ఆయనకు అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తోంది. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.